ఈనాటి ఆధునిక సమాజంలో drug addiction, మత్తు పదార్థాలకు బానిస కావడం సర్వసాధారణ సమస్యగా మారింది. కొన్ని సాధారణమైనటువంటి మత్తు పదార్థాలు మద్యం, నిద్ర మాత్రలు బెంజోడైజపిన్ కలిగి మార్కెట్లో లార్ఫోస్ కాంపోసులుగా లభ్యమవుతాయి. ఇతర మత్తు పదార్థాలు నెయిల్ పాలిష్, చాక్, అయోడెక్స్, అమృతాంజన్ లాంటి బాంబ్స్. ఇతర మత్తు పదార్థాలు క్యానబిస్ అంటే గంజాయి, సింథటిక్ పదార్థాలు హెరాయిన్, ఒపియాట్స్ లాంటి డ్రగ్స్, ముఖ్యంగా మార్ఫిన్, మెథడిన్, ఆ తరువాత కొకైన్. 2012వ సంవత్సరంలో Minister of Health and Family Welfare వారు నిర్వహించిన సర్వే ప్రకారం మత్తు పదార్థాలు ఎంతలా విస్తరించాయంటే ముఖ్యంగా మద్యం వినియోగం అబ్బాయిలు, అమ్మాయిలు 15 నుండి 19 సంవత్సరాల వయసులో ఉన్నవారు అధికంగా వినియోగిస్తున్నారు. 15% అబ్బాయిల్లో, 5 నుండి 10% వరకు అమ్మాయిల్లో ఉన్నట్టు తెలిసింది. అలాగే ఇదే వయసు వారిలో పొగాకు వినియోగం 20 నుండి 25 వరకు ఉంది. మత్తు పదార్థాలకు బానిసలుగా మారినట్టు తెలియచేసే ప్రత్యేకమైన లక్షణాలు ఏవీ లేవు. కానీ ప్రమాద హెచ్చరికలు మాత్రం ఉన్నాయి. తల్లిదండ్రులు వాటిని గుర్తించాలి. ఎక్కువ సమయం ఒంటరిగా ఉండిపోతారు. తమను తాము గదిలో బంధించుకుంటారు. కళ్ళు రక్తహీనతతో పాలిపోయుంటాయి. ఇంట్లో అరుదైన పొట్లాలు కనిపిస్తాయి. వాడిపడేసిన సిరంజీలు, సూదులు కనిపిస్తాయి. హఠాత్తుగా మూడు మారిపోతుంటుంది. ఎక్కువగా హెచ్చుతగ్గులు కనిపిస్తాయి. ఉన్నట్టుండి ఆకలి మందగిస్తుంది. ప్రతి తల్లిదండ్రులు ఈ ప్రమాద హెచ్చరికలను తప్పనిసరిగా గుర్తించాల్సి ఉంటుంది.